రుణమాఫీ చేసినాము, మీరు సంబరాలు చేయండి, సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సంబరాలు ఎవరు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప సంబరాలు ఏ రైతు కూడా చేస్తలేడు. రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళేమంటుండ్రు, రైతులను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి మాట చెప్తున్నారు. మీరు పోయి చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, అదేవిధంగా బ్యాంకుల దగ్గర స్వచ్ఛందంగా రైతులు పోయి మాది రెండు లక్షల లోపే ఉన్నది, రుణం తీసుకొని మేము ఇప్పటికి ఇంకా కట్టలేదు, దాని మితి కూడా ఎక్కువైంది, ఏమన్నా రుణం మాఫీ చేయక అయితలేదు ఎందుకని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళేమో సంబరాలు చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. ఆలోచన చేయాల. మంత్రి చెప్పేదానికి ఏ మంత్రి అయినా కానీ, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తుమ్మల గారు కావచ్చు, చెప్పినటువంటి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఫస్ట్ ఏం చెప్పిండ్రు వాళ్ళంటే నలభై తొమ్మిది లక్షలు అవుతాయి, రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే అనేటటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత దాన్ని నలభైకి చేసుకొచ్చారు. నలభైకి చేసుకో.